శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అమ్మవారిది అయితే అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో అయితే పేపర్ మాస్క్ అండి. ఇది నేను మదురై నుంచి తెప్పించుకున్న అమ్మ కోసం. శ్యామల నవరాత్రులు వస్తున్నాయి కదా, అమ్మ కోసం నేను పేపర్ మాస్క్ తెప్పించుకున్నాను అనమాట. ఇది మనకి పేపర్ మేడ్ అండి, ఫైబర్ కాదు. దీనికి హోల్స్ కూడా ఇవ్వడాడు, చెవులకి ఇవ్వడు. కేవలం పైన అంటే నెక్ దగ్గర ప్లస్ కిరీటంలో 2 అంటే మొత్తం 4 హోల్స్ ఇస్తాడు కట్టుకోవడానికి అమ్మని. కానీ చెవుల దగ్గర అది మనకి హోల్స్ ఇవ్వడు అనమాట. జాగ్రత్తగా సూదిగా ఉండే దబ్బలం కానీ చిన్న టెస్టర్ ఉంటుంది కదా, స్క్రూ డ్రైవర్, అది కానీ మనం పెట్టి జాగ్రత్తగా చిల్లులు పెట్టుకోవాలండి. మళ్ళీ ఎక్కువగా చేసినా బ్రేక్ అయిపోద్ది అనమాట అమ్మ ఫేసు. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి, సున్నితంగానే దిగిపోద్ది కొంచెం ఫోర్స్ పెడితే, ఎక్కువ ఫోర్స్ పెట్టకూడదు. ఇంకా నేను ఇంకేం చేశానంటే దీనికోసం నేను మీషోలో ఐలైనర్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఐలైనర్ ఇదైతే కరెక్ట్గా సరిపోద్ది అనేసి, మాకు ఇక్కడ దొరకట్లేదు ఈ టైప్లో. దీనికి సూదిగా ఉంటుందన్నమాట ముక్కు, అందుకనేసి ఇదే తీసుకున్నా. ఇంకా అమ్మ ఐబ్రోస్ ఉంటాయి కదా, కనుబొమ్మలు, వాటిని హైలైట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం డార్క్ చేసుకుంటున్నా, లైట్గా ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే నాకు ముందే తెలిసి ఇది లైట్గా వస్తుందని. మీకు దుర్గదాట అమ్మ నళిని అక్క దాంట్లో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది అమ్మ ఫేసు. అక్క కూడా అలాగే చేసుకుంటారు, హైలైట్ చేసుకుంటారు ఫేస్ మొత్తం కాటుకతో అది హైలైట్ చేసుకుంటారు. నేను ఆ టైప్లోనే చేసుకుందాం అనేసి చేసుకున్నాను అనమాట. కాకపోతే అక్క కాపీ కాదండి, నేను ముందు నుంచి ఎప్పటి నుంచి ఇలాగే చేసుకుంటాను. కాకపోతే అక్కని చూసి కొంచెం ఇంప్లిమెంట్ తెచ్చుకుంటాను నేను కొన్ని కొన్ని విషయాల్లో. ఎందుకంటే అక్కే నాకు చెప్తూ ఉంటుంది ఇలా చేసుకుంటే బాగుంటుంది అనేసి. ఈ లైనర్ కూడా లింక్ అక్కే పెట్టారనమాట, కరెక్ట్గా సూదిగా వస్తుంది అనేసి. అక్క దగ్గరే తీసుకున్నా నేను లైనర్కి సంబంధించి లింక్స్ కానీ చాలా తీసుకుంటా అక్క దగ్గర. అక్క చెప్తారనమాట సో అండ్ సో అనేసి. తీసుకుని జాగ్రత్తగా ఐబ్రోస్ హైలైట్ చేసుకున్నా ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి అమ్మ ఐలాష్ ఉంటాయి కదా, కన్నుకి రెప్పలు ఉంటాయి కదా, ఆ రెప్పలకి కూడా గీతలు పెట్టుకున్నాను అనమాట, చిన్న చిన్న గీతలు. ఎందుకంటే నాకు కొంచెం క్లమ్జీగా <laughs> అనిపించింది, అంటే కొంచెం అంత డార్క్ లేకపోవడం అంత అనిపించలేదు అనమాట. అందుకనేసి మళ్ళీ వాటిని పెట్టుకున్నాను నేను శుభ్రంగా తీసి. ఇదైతే సన్నగా ఉంటుంది, పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి దీంతో పెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను కొరియర్లో తెప్పించుకున్నా అండి, తమిళనాడు నుంచే తెప్పించుకున్నాను. ఈ ఫేస్ అయితే యాంటిక్ మధురై సంథింగ్ ఏదో పేరు ఉంటుందండి. ఒకటి ఆన్లైన్ వెబ్సైట్ ఉంటుంది, అందులో ఉంటాయి ఈ ఫేస్లు. కాకపోతే అవి అత్తమాటలు అవైలబుల్ ఉండవన్నమాట. మీరు ఒకవేళ మధురై వెళ్ళినట్టయితే ఈజీగా దొరుకుతాయి. మధురై కానీ తమిళనాడులో చాలా చోట్ల దొరుకుతాయి అన్నమాట. నేనైతే ఆన్లైన్లో నాకు తెలిసిన వాళ్ళ చేత తెప్పించుకున్నాను అనమాట. ఆన్లైన్లో పెట్టానంటే మరి వాళ్ళు నాకు రిప్లై ఇవ్వలేదు షాప్ వాళ్ళు. అందుకని చెప్పేసి నేను తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే ఫ్రెండ్స్ అక్కడ వాళ్ళని చెప్తే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అనమాట. వాళ్ళు చెప్తే పాపం తెలుగు వాళ్ళే, పాపం వెళ్ళి నా కోసం ఒక సండే వెళ్ళి పాపం వాళ్ళు మొత్తం అంతా పర్చేస్ చేసి తీసుకొచ్చారనమాట.
వాళ్ళకి చాలా thanks అండి. వాళ్ళు ఏమీ చెప్పొద్దన్నారు పేర్లు అవిని. మళ్ళీ మీరు చెప్పిన దాకా కూడా నేను మా అకౌంట్స్ పెట్టుకుని మా చేత మళ్ళీ తెప్పించుకుంటారు వద్దండి అన్న సరే అనేసి ఇంకా నేను చెప్పట్లేదు అనమాట వాళ్ళవి. మీకు చాలా thanks అండి ఇవన్నీ నా కోసం పర్చేస్ చేసి అక్కడ నుంచి పంపించినందుకు. అంటే మనం అమౌంట్ వేసినా కూడా వాళ్ళు అక్కడ నుంచి పంపించే వాళ్ళు ఉండాలి కదండి. ఓపికగా మనం చెప్పింది ప్రతిదీ కూడా వాళ్ళు నోటీస్ చేసుకుని మనకి అన్నీ క్వాలిటీ బాగున్నదో లేదో చూసి అన్నీ పార్సిల్ చేసి పంపించాలంటే మన కోసం కొంత సమయం వెచ్చించాలి కదా. పాపం వాళ్ళు అలా చేసినందుకు వాళ్ళకి చాలా thanks అనమాట. ఇంకా అయితే అమ్మకి ఇంగో చూసారు కదా, ఇవన్నీ ఒక షాప్లో కొనలేదండి. మళ్ళీ నేను ఇంకా చాలా తీసుకున్నా అమ్మకి సంబంధించి. అవన్నీ ఒక షాప్లో కొనలేదు, ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కటి తీసుకున్నారంట వాళ్ళు. ఇంకా రెప్పలు పెట్టేసి కన్ను చివర్లో కూడా పొడవుగా గీత పెట్టాను అనమాట అమ్మకి. చాలా అందం వస్తారండి అమ్మ అవన్నీ పెట్టాకని. అంతకుముందు కొంచెం లుక్ మారింది అన్నట్టు అనిపించింది నాకు. అందుకే అవన్నీ పెట్టాను అనమాట శుభ్రంగా తీసుకుని. ఎందుకంటే నళిని అక్క వీడియోలో చూసాను నేను, ఆల్రెడీ చూసాను అక్క వీడియోలో. అక్క ఇలాగే హైలైట్ చేసుకున్నారనమాట ఫేస్ని. ఇంకా శ్యామల నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదండి. ఇంకా అమ్మ ఇంకా దగ్గర ఇంకా మనం అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలనేసి అన్నీ ఒకటొకటి తెప్పించుకొని అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఖాళీ ఉన్నప్పుడల్లా చేసుకుంటున్నాను. ఇంకా చూడండి ఇందక్కడికి ఇప్పటికి కొంచెం అమ్మ ఫేస్లో డిఫరెన్స్ అనేది నాకు అయితే నోటీస్ చేశాను నేను, నాకు అర్థమైంది. అంటే కొంచెం డార్క్ అయింది మొత్తం ఫేస్, కళ్ళు అవన్నీ కొంచెం డార్క్ అయినట్టు అనిపించింది అనమాట. కానీ బాగుంది, అమ్మ నవ్వుతూనే ఉన్నారు. దాన్ని మళ్ళీ ఇంకా మార్చాలని చెప్పేసి ఆ నవ్వుని కొంచెం పెంచాలని చెప్పేసి రెడ్ పెయింట్ తీసుకున్నాను అనమాట. మీ దగ్గర ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఉంటాయి కదా, రెడ్ కలర్ అలాగ ఉంటాయి కదా, అవన్నీ తీసుకోవచ్చు. లేదంటే రంగీలా పెయింట్స్ చిన్నపిల్లలు యూస్ చేసే పెయింట్స్ ఉంటాయి కదా, అవన్నీ యూస్ చేయొచ్చు. నేనైతే రంగీలా పెయింట్స్ యూస్ చేస్తున్నాను అనమాట. అవే ఉన్నాయి నా దగ్గర. ఫ్యాబ్రిక్ గ్లూ అయిపోయిందండి, బిగిసిపోయింది అది మొత్తం శీతాకాలానికి దెబ్బకేసి బిగిసిపోయింది అది. ఇంకా తీసుకోలేదన్నమాట, ఇంకా ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకోలేదు. ఇది ఫ్యాబ్రిక్ కలర్ తీసుకోకుండా దీంతోనే చేసుకుంటున్నాను అనమాట. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో ఉంటాయండి వాళ్ళ దగ్గర. ఇది బేబీ సైజ్ అనమాట. దీన్ని మించిన బిగ్ సైజ్ ఇంకోటి ఉంది, అదైతే చాలా పెద్దది ఉందనమాట. నా తలకాయ అంత ఉంది. ఇంకా అది ఎందుకులే బాబు అనేసి ఇంకా తీసుకోలేదనమాట. ఈ ఫేసే తీసుకున్నా. అదైతే పెద్ద సైజు, బాగా పెద్ద సైజు. అది కనుక పెట్టానంటే మా అమ్మ నన్ను ఇంక మొత్తం తవరించి తవరించి కొడుతుంది అనమాట. అందుకనేసి నేను చిన్న సైజు తెప్పించుకున్నాను. ఎందుకంటే అంటే ఎవరు ఒప్పుకోరండి గమ్మున ఇంట్లో ఇంత విగ్రహాలు అవి పెట్టడానికి ఒప్పుకోరు. కానీ మనకు తెలుసు ఏంటంటే ఇది మనం చేసేది దాంట్లో విగ్రహం జస్ట్ అమ్మని చూసుకోవడానికి ఒక రూపం తెచ్చుకోవడానికి మాత్రమే ఇది మనం తయారు చేసుకుంటాం. కానీ ఏంటంటే అందులో అమ్మ ప్రాణప్రతిష్ఠ అవి ఏమీ ఉండవు కాబట్టి మనం భయపడక్కర్లేదు. కానీ ఏంటంటే వాళ్ళకి అర్థమవుదన్నమాట. వాళ్ళు నిజంగా ఇందులో పెద్ద అమ్మవారిని తీసుకొచ్చి కూర్చోబెడుతున్నామేమో మనం అనేసి అనుకుంటారు. మనం దీనికి ప్రాణప్రతిష్ఠ ఏం చేయకుండా జస్ట్ అలంకరించుకుని పెట్టుకుంటాం. అందుకనేసి నేను చిన్న సైజు తెప్పించుకున్నాను అనమాట.
ఇంకా ఒక తాడు తీసుకోండి. తాడు తీసుకుని కిరీటానికి హోల్స్ ఇచ్చాడు పైన, దాంట్లోంచి వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం విగ్రహం ఫేస్ని, అమ్మ ఫేస్ని కట్టాలి కదా దేనికన్నా, అందుకనేసి ముందుగానే తాళ్ళు నేను వేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే క్లాత్ కానీ లేదంటే ఒక ఇది బబుల్ ర్యాపర్ కవర్ ఉంటుంది కదా, అది కానీ తీసుకోండి. తీసుకుని అమ్మ హెడ్కి మొత్తం కిరీటానికి చుట్టేయండి. ఎందుకంటే నేను ఇప్పుడు కిరీటం ఫస్టే కిరీటం పెట్టట్లేదు. బ్లాక్ కలర్ వెల్వెట్ క్లాత్ ఉంటుంది కదా, దాంతో అమ్మకి కొప్పు కింద తయారు చేద్దామనేసి నేను అది చూసుకుంటున్నాను అనమాట. అందుకనేసి ఈ బబుల్ ర్యాప్ కవర్తో కానీ లేదంటే క్లాత్తో కానీ కట్టుకోండి, కాటన్ క్లాత్తో కానీ. సిల్క్ అయితే మళ్ళీ ట్రిప్ అయిపోద్ది, కాటన్ అయితే అలా పట్టుకుని ఉంటుంది కాబట్టి అది తీసుకోండి. దీనివల్ల ఏంటంటే మనం కప్పులు మీరు ఇప్పుడు కప్పులు చూసారంటే ఆన్లైన్లో దగ్గర దగ్గరలో 1500 నుంచి 5000 దాకా ఉంటున్నాయి కప్పులు. నేను ఇంకా అందుకని <laughs> కప్పు తీసుకోలేదన్నమాట. కప్పు తీసుకోకుండా జస్ట్ ఇలాగ నా దగ్గర ఉన్న బ్లాక్ది వెల్వెట్ క్లాత్ ఉంది. నేను ఇప్పుడు కాదండి, అప్పుడే 4-5 ఇయర్స్ నుంచి ఇలాగే ఇదే మెథడ్ అనమాట మంది. ఆ వెల్వెట్ క్లాత్కే శుభ్రంగా ఇలా చేసి పెట్టుకుంటా అనమాట. అది ఇంకా మనం ఎలా చెప్తే అలా ఉంటుంది. మనకి ఇప్పుడు వెనకాల రౌండ్గా వచ్చినట్లు పెట్టుకోవాలంటే అలా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక సైడ్కి అమ్మవారు ఆండాళ్ తల్లి వేసుకుంటుంది కదా, మీనాక్షి అమ్మ కానీ గోదాదేవి కానీ సైడ్ కొప్పు ఉంటుంది కదా, ఆ టైప్లో కావాలంటే ఆ టైప్లో వేసుకోవచ్చు. నేను ఇప్పుడు అమ్మకి ఎలా కావాలంటే అలా వేసుకోవడానికి నేను చూపిస్తున్నాను అనమాట. మీకు ఒకవేళ సైడ్ కొప్పు కావాలనుకోండి, క్లాత్ అంతా ఒక సైడ్ తెచ్చేసి అలా పెట్టేసి అలా పిన్స్ పెట్టేస్తే అది ఇంకా అలా ఉండిపోద్ది అనమాట కొప్పుకి. ఒకవేళ మీరు నార్మల్గా వెనకాల బ్యాక్కి పెద్ద ముడి రావాలి, పైన గొప్పు అదే పైన సెక్క కింద రావాలనుకుంటే పైన ఇలాగ రెండు మీకు క్లాత్ ఎన్ని రౌండ్లు తిరిగితే అన్ని రౌండ్లు తిప్పితే సరిపోద్ది అనమాట. వెల్వెట్ క్లాత్ అయితే కొంచెం సిల్కీ సిల్కీగా మెరుస్తూ ఉంటుంది. కాటన్ కానీ సిల్క్ అయితే వేస్ట్ అండి, సిల్క్ తీసుకోవద్దు. కాటన్ కూడా అంత మీకు అనిపించదండి, ఇది వెల్వెట్ క్లాత్ మాత్రమే అలా అందంగా కనిపిస్తుంది. ఇంకా నా దగ్గర ఈ పెద్దది పాపిడి బెల్ చైన్ పెద్దది ఉందన్నమాట, భరతనాట్యం సెట్లోది. ఇది పెడదానికి అది పథకం ఉంది కదా లాకెట్, అది కిందకు వచ్చేస్తుంది అమ్మ ముఖం మీదకి. కాబట్టి ఇంకా నేను అది అది లోపలికి మడిచిపెట్టేశాను. మడిచిపెట్టేసి పెడితే కరెక్ట్గా సరిపోయిందనమాట. <laughs> చాలా అమ్మ అన్నీ భలే సెట్ చేసుకుందండి మొత్తం అన్నీ, మనది ఏమీ లేదు, అమ్మే సెట్ చేసుకుంది. ఏదో పెళ్ళి కూతురులా ఉందన్నమాట అమ్మ, చాలా అందంగా ఉంది. అవన్నీ మీరు తాళ్ళు ఇస్తాడు వాడు, తాడిస్తాడు, దాంతో కట్టేసుకుని పిన్స్ పెట్టేసుకుంటే బాల్ పిన్స్ ఇంకా కదలవన్నమాట. ఇంకా సూర్యుడు చంద్రుడు అవి ఇంకా అవి ఇవని కాదండి, మీ దగ్గర ఇంకేముంటే అవి ఎలా కావాలంటే అలా మీ alankarana తగ్గట్టు మీరు అమ్మని రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను నా దగ్గర ఉన్న వాటితో చిన్న చిన్నవి ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ కూడా పెట్టేసి అమ్మని అందంగా అలంకరించుకున్నాను.
ఇంకా మీరు ఆ గ్యాప్‌లో కావాలంటే మీరు పువ్వులు కూడా పెట్టుకోవచ్చనమాట. సన్నజాజులు గానీ, కనకాంబరాలు గానీ సన్నగా ఒక లైన్‌లో వేసుకుంటా అక్కడ నేను ఇందాక చూపించిన వేలుతో మార్క్ చేసాను చూసారా? అక్కడ కనుక వేసుకుంటే మంచి అందంగా ఉంటదనమాట. ఇంకా బొట్లు, ముక్కు పుడకలు ఇవన్నీ మన ఇంకా ఓపిక అనమాట. మనం ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఇంకా లాస్ట్‌లో ఫినిషింగ్ టచ్ అందరికీ అమ్మకి ఎవరి దిష్టి తగలకుండా చిన్న పుట్టుమచ్చ పెట్టాను అక్కడ. దిష్టి చుక్క కాదు. అమ్మకి అక్కడ ఎందుకో పుట్టుమచ్చ ఉంటే నాకు ఇష్టం అనమాట అనేసి పుట్టుమచ్చ పెట్టాను. కన్ను లెఫ్ట్ సైడ్ బుగ్గ మీద నువ్వు పైకి గొప్ప మీదకి దిష్టి చుక్క పెట్టాను అనమాట. ఇంకా అమ్మ అలంకారం మొత్తం పూర్తయిపోయింది. ఇంకా ముక్కు పుడకలు అవన్నీ మనం ఇంకా తెచ్చుకోవచ్చు, మన ఓపిక అనమాట. అలా ఎలా కావాలంటే అలా సెట్ చేసుకుని అందంగా అలంకరించుకోవచ్చు. ఇవే కాదనమాట, ఇవి హాఫ్ బుట్టలు ఇవి కూడా అమ్మ కోసం తెప్పించినయే. ఇవే కాకుండా ఇంకా మనం ఏమంటారు కర్ణపత్రాలు కానీ, కిరీటం కానీ ఇంకా మన ఓపిక అండి. ఎలా ఉంటే అలాగ మనకి నచ్చినవి ఎన్నన్నా తెచ్చిపెట్టుకుని అలంకరించుకోవచ్చు అమ్మని. కానీ కర్ణాభరణాలు పెట్టినప్పుడు మాత్రం చాలా ఏడిపింతాయి అనమాట అవి. అసలు ఒక పట్టాన ఉండవన్నమాట. చాలా ఏడిపింతాయి. ఇవి బ్రాస్వే కాదండి, స్టోన్వి కూడా ఉన్నాయి నా దగ్గర. అంత సాధారణంగా అవి మాట వినవు. జాగ్రత్తగా వాటిని పెట్టుకోవాలన్నమాట. ఇంకా జాగ్రత్తగా అలా పెట్టేసి చూపిస్తున్నాను మీకు. ఇంకా నెక్స్ట్ నేను ఇంకా అమ్మని అలంకారం చేశాక పూర్తి బాడీ అవన్నీ కూడా ఇంకా శ్యామల నవరాత్రులు రావాల్సిందే. ఒకవేళ కనుక నాకు వీలుంటే ప్రతిసారి వీడియో అప్లోడ్ చేయకపోవచ్చు, కానీ అమ్మని చీర మార్చిన తర్వాత మీకు లైవ్ పెట్టడమో లేకపోతే రీల్ చేసి షూట్ చేసి పెట్టడమో ఏదో ఒకటి చేస్తానన్నమాట యూట్యూబ్లో. ఈసారి శ్యామల నవరాత్రులకి ఇలా చేద్దాం అనుకుంటున్నాను. కానీ అమ్మ ఏమనుకుంటుందో నాకు తెలీదు. అమ్మ ఇష్టం కదా మరి, మనం చేసేది ఏమీ లేదు. ఆవిడ ఎలా చేయించుకుంటే అలా చేయించుకుంటుంది. కిరీటం కూడా బాగానే ఉందండి. ఇలా ఉంది అవుట్లైన్ మొత్తం. ఎలా ఉందో కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.